జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన యొక్క అమ్మపాలెం గ్రామంలో అత్యంత మహావైభవంగా నిర్మాణంలో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామివారు, వీరాంజనేయ స్వామి, శీతలా పరమేశ్వరి గ్రామ దేవత అయినటువంటి బుడ్రాయమ్మ వారి యొక్క దేవతా ప్రతిష్టా మహోత్సవములు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ చతుర్దశి సోమవారం అనగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ అస్తా తేదీన అస్తా నక్షత్రయుక్త మిథున లగ్న పుష్కరాంశమున ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషములకు ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం అమ్మపాలెం గ్రామంలో నూతనముగా నిర్మించినటువంటి దేవాలయముల యందు శ్రీ సీతారామ లక్ష్మణ భక్తాంజనేయ శ్రీ వీరాంజనేయ స్వామి శివాలయ శిఖర జీవధ్వజ ప్రతిష్టలు మరియు గ్రామదేవత అయినటువంటి శ్రీ శీతలా పరమేశ్వరి బుడ్రాయమ్మవారు, నవగ్రహాలు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర, జంట నాగేంద్ర స్వామి, నందీశ్వర విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీ దశమి గురువారం నుండి ఇరవై రెండవ తేదీ చతుర్దశి సోమవారం వరకు వైరాపట్న వాస్తవ్యులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీ కేతముక్కల సురేష్ కుమార్ శాస్త్రి గారు, గ్రామ పురోహితులైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు వ్యాకరణం మారుతి కిషోర్ శర్మ గారు మరియు హరి శివరాం ప్రసాద్ శాస్త్రి గారు వీరి యొక్క ఆచార్య బ్రహ్మత్వంలో పాంచాన్నిక దీక్షతో ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు మన యొక్క అమ్మపాలెం గ్రామంలో అత్యంత మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. కనుక మరి గ్రామస్తులందరూ భక్తులంతా కూడా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
కార్యక్రమాల యొక్క వివరణలు. ఒకటవ రోజు గురువారం ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుండి మంగళతోరణం, అలంకరణ, గణపతి పూజ, వైదిక పుణ్యావాచనము, మాతృకా పూజ, పంచగవ్య ప్రాసన, ఋత్వీకరణ, దీక్షాధారణ, యాగశాలా ప్రవేశం, అఖండ స్థాపన, వాస్తు పూజ, వాస్తు హోమం, పర్యగ్నీకరణం, సర్వతో భద్రమండప ఆవాహనలు, ప్రధాన కలశస్థాపన. ఈ పూజా కార్యక్రమాలన్నీ ఉదయం పూట. సాయంత్రం సమయంలో ఐదు గంటల దగ్గర నుండి వేదపారాయణ, మూలమంత్ర జప అనుష్ఠానములు, అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ, అంకురార్పణ, మృత్యుగ్రహణం, ప్రదోషకాలార్చనలు, నీరాజన మంత్రపుష్పములు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వినియోగములు. రెండవ రోజు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుండి వేదపారాయణలు, తొమ్మిది గంటల దగ్గర నుండి జలాధివాసము. అమ్మపాలెం గ్రామస్తులందరూ కూడా దేవతా విగ్రహాలపైన మీ ఇంటి దగ్గర నుండి నీళ్లు తీసుకొని వచ్చి బిందెలతో ఆ యొక్క విగ్రహాలపైన నీళ్లు పోయాలి. అదేవిధంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అరుణపారాయణ అనుష్ఠానములు, ప్రాతరౌపోసన హోమములు, గ్రామోత్సవము, దేవతామూర్తులు మన యొక్క గ్రామంలోకి ఊరేగింపుగా బయలుదేరి రావడం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల దగ్గర నుండి వేదపారాయణ, మంత్ర అనుష్ఠానములు, అధివాస హోమములు, ప్రదోషకాలార్చనలు, బహుపరాకులు, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వినియోగము. మూడవ రోజు శనివారం ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుండి వేదపారాయణ, ప్రాతకాలార్చనలు, చండీ హోమం, రుద్రహోమం, సూర్య నమస్కారములు. ఉదయం పది గంటల దగ్గర నుండి గ్రామంలోని స్త్రీలందరి చేత సామూహిక కుంకుమార్చన, విశేష పూజా కార్యక్రమాలు, క్షీరాదివాసము, పంచగవ్యాధివాసము, పంచామృతావి పంచామృతాధివాసములు నిర్వహించబడును. సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుండి ప్రభూత బలి, గ్రామ బలిహరణ, ఐదు గంటల దగ్గర నుండి సాయం ఔపోసన, లక్ష్మీ గణపతి హోమం, అధివాస హోమములు, రుద్రపారాయణ, నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి, భజనా కార్యక్రమాలు, తీర్థప్రసాద వినియోగము. నాలుగవ రోజు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుండి వేదపారాయణ, ప్రాతరౌపోసన, రుద్రాభిషేకము, ధాన్యాదివాసము, కళాన్యాసము. పది గంటల దగ్గర నుండి గ్రామస్తులందరూ కూడా విగ్రహాలపైన ధ్వజస్తంభం పైన ధాన్యము వడ్లు తీసుకొని వచ్చి పోయవలెను. ప్రతి ఇంటి నుండి స్వామివారికి అమ్మవార్లకు ప్రీతిగా మరి శక్తి ఉన్నటువంటి వారు చీర, జాకెట్ ముక్క, పంచా కండువాల, గాజులు, అద్దం, దువ్వెన, కాటుకాయ, పౌడర్ డబ్బా ఇటువంటి సౌభాగ్య ద్రవ్యములన్నీ కూడా సమర్పించుకొనవలెను. సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుండి వేదపారాయణ, అధివాస హోమములు, పుష్ప శయ్యాధివాసములు, గ్రామస్తులు దేవతామూర్తులపైన మరి విడిపూలు, పండ్లు సమర్పించవలెను. ప్రదోషకాలార్చనలు, నీరాజన మంత్రపుష్పములు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, భజనా కార్యక్రమము, తీర్థప్రసాద వినియోగము. ఐదవ రోజు సోమవారం తెల్లవారుజామున ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం ఆరు గంటల దగ్గర నుండి వేదపారాయణ, గణపతి పూజ, వైదిక పుణ్యవాచనము, ఘర్తన్యాసము, బీజ బీజన్యాసము, ధాతున్యాసము. ఉదయం ఎనిమిది గంటల పది నిమిషముల నుండి శ్రీ శీతలా పరమేశ్వరి శివాలయం మృత్యుంజయ సమేత ఆదిత్యాది నవగ్రహములు యంత్ర మూర్తుల ప్రతిష్టలు, గణపతి సుబ్రహ్మణ్య స్వామి జంట నాగేంద్ర నాగేంద్రేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టలు జరుగును. ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషములకు శ్రీ సీతారామ లక్ష్మణ భక్తాంజనేయ స్వామివారి దేవాలయ శిఖర జీవధ్వజ యంత్రమూర్తి ప్రతిష్టలు జరుగును. వీరాంజనేయ స్వామివారి శిఖర జీవధ్వజ ప్రతిష్టలు జరుగును. తర్వాత జీవకళాన్యాసము, ప్రాణప్రతిష్ఠ, షోడశోపచార పూజలు, మహానివేదన, అధివాస హోమములు, జయాదులు, పూర్ణాహుతి, శాంతి కళ్యాణము, శ్రీ సీతారామచంద్రస్వామి వారు శివపార్వతుల యొక్క కళ్యాణములు, గోవృషభ కళ్యాణము, దేవాలయ బలిహరణ, గోకుంభ జ్వాలా దర్శనము, కలశోద్వాసన, అవభృత స్నానము, పండిత సత్కారము, ఆశీర్వచనము జరుగును. మన యొక్క గ్రామంలో ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా మరి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుండి మహాన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని, గ్రామదేవత అయినటువంటి శీతలా పరమేశ్వరి అమ్మవారిని వీరాంజనేయ స్వామి వారిని, నవగ్రహాలను అన్నింటినీ కూడా దర్శించుకుని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని తమ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపకు పాత్రులు కావలసి కావలసిందిగా కోరుచున్నాము. ఇట్లు అమ్మపాలెం గ్రామస్తులు, ఆలయ నిర్మాణ కమిటీ, కొనిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
అయిందా?